గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. నేను మాట్లాడే మాటలు ప్రతి ఒక్కటి మీ జీవితంలో చాలా బాగా ఉపయోగపడతాయి. మీ జీవితంలో నేను చెప్పే ఈ మాటలు, నేను నా జీవితంలో పాటించే విధానం మీకు చూయిస్తే మీ జీవితంలో మీరు పాటించుకొని మీరు హ్యాపీగా మీ ఫ్యామిలీని ఉంచుకోగలుగుతారు అనేది నా ఆలోచన. అందుకే నేను ఈ క్లీనింగ్ ప్రాసెస్ మీ అందరితో షేర్ చేసుకుంటూ కొన్ని విషయాలైతే మీతో మాట్లాడాలని అనుకుంటున్నాను. ఇక్కడ క్లీనింగ్ ఎందుకు స్టార్ట్ చేశాను అనేది విషయం మీ అందరితో షేర్ చేస్తాను. ప్రతి మనిషి జీవితంలో చిన్న చిన్న గొడవలు, ప్రాబ్లమ్స్ అనేటివి వస్తూ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం ఏంటి అంటే ఏడుస్తూ కూర్చోవడం, ఎవరికైనా చెప్పుకోవడం, ఇలా చేయడం వల్ల ఉపయోగం అయితే ఉండదు. ఏడుస్తూ కూర్చోవడం వల్ల మనలో ఎనర్జీ అనేది పోతుంది. మనలో ఉన్న తెలివితేటలు అనేటివి కోల్పోతాం. మనం ఏంటి అనే విషయం కూడా మర్చిపోతూ ఉంటాం. ఎదుటి వాళ్ళకి షేర్ చేయడం వల్ల మన ప్రాబ్లమ్స్ని వాళ్ళు అలుసుగా తీసుకొని ఎన్నో అనేవాళ్ళు ఉంటారు. తర్వాత మళ్ళీ మన జీవితంలో వచ్చిన ప్రాబ్లమ్స్ని చులకనగా మాట్లాడే అవకాశం మనమే ఇచ్చిన వాళ్ళం అవుతాము అనేది నా అభిప్రాయం. అందుకే మనకు మనమే మనలో ఉన్న క్రియేటివిటీని కొత్తగా అలవాటు చేసుకోవడం. ఈరోజు ఈ ప్రాబ్లం వచ్చింది అంటే దీనికి పరిష్కారం ఏంటి, మనం ఎలా ముందుకు వెళ్ళగలుగుతాం, మనం యాక్టివ్గా ఉంటేనే మన లైఫ్లో హ్యాపీనెస్ అనేది ఉంటుంది. మనని మనం ఇష్టపడుతూనే మన ఇంటిని ఇష్టపడుతూ ప్రతి ఒక్కటి హ్యాపీగా చేసుకోగలిగే కెపాసిటీ మన ఆడవాళ్ళలోనే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనని మనం యాక్టివ్గా ఉంచుకోవడం కోసం ఇలాంటివన్నీ పాటించాలన్నమాట. ఇక్కడ నేను ముందు వీడియో స్టార్ట్ చేశాను. చేసిన తర్వాత మా ధనగాడు వచ్చాడనమాట. వాడితో కొద్దిసేపు ఆడి వాడిని కిందికి పంపించిన తర్వాత నేను ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ క్లీనింగ్ దేంతో చేస్తున్నాను అనేది కూడా మీ అందరితో షేర్ చేస్తాను. మీరు కూడా ఖచ్చితంగా పాటించి మీ ఇంటిని, మీ బెడ్ని ప్రతి ఒక్కటి నీట్గా ఉంచుకోనికి ప్రయత్నించండి. ఇక్కడ వచ్చేసి మన సోడా అనేది, అంటే మనం బజ్జీలు అలాంటివి వేసినప్పుడు అందులో కొంచెం పొంగడం కోసం సోడా వేస్తూ ఉంటాం కదా, ఆ సోడా అనేది ఇందులో ఈ బెడ్ పైన కొద్దిసేపు చల్లి ఉంచిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒక మంచి క్లాత్ తీసుకొని దాంతో క్లీనింగ్ అయితే చేయాలి. అలా చేసేటప్పుడు ఏంటి అంటే ఏదైనా క్రిమి కీటకాలు ఉంటే కనుక బెడ్ పైన వెళ్ళిపోతాయి అన్నమాట. ఇలా క్లీనింగ్ ఎందుకు చేసుకోవాలి అంటే మనం ప్రశాంతంగా నిద్రపోయేది బెడ్ పైననే కాబట్టి ఖచ్చితంగా బెడ్రూమ్ నీట్గా ఉంచుకోవడం, ప్రతి వస్తువుని ప్రేమించడం, మన ఇంటిని చాలా నీట్గా ఉంచుకునే కెపాసిటీ అనేది మన ఆడవాళ్ళలోనే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని పైన అవగాహన పెంచుకొని ఏదో ఒకటి నేర్చుకోవడానికి ప్రయత్నించండి. అలా చేయడం వల్ల ఏంటి అంటే మన ఇల్లు నీట్గా ఉంటుంది, మనము ప్రశాంతంగా ఉంటాం, మన చుట్టుపక్కల వాతావరణం బాగుంటుంది, అంతా బాగుంటుంది. చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు కూడా ఎదుర్కొనే కెపాసిటీ అనేది మనలోనే క్రియేట్ అవుతుందన్నమాట. మనకు మనం యాక్టివ్గా ఉంచుకోవడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి ఒక్కరి జీవితంలో ఒడిదుడుకులు అనేటివి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ వాటిని తట్టుకొని ముందుకు వెళ్ళాలి అంటే మన ఫ్యామిలీ అనేది హ్యాపీగా ఉండాలి. మన ఫ్యామిలీని హ్యాపీగా ఉంచుకోవాలి అంటే మన ఇల్లు అనేది చాలా అంటే చాలా నీట్గా ప్రశాంతంగా ఉంచుకోనికి ప్రయత్నం చేయాలి. మనం ఉదయం లేచి సాయంత్రం ఎలా నిద్రపోతామో సూర్యుడు కూడా ఉదయం వికసించి సాయంత్రం చంద్రుడు రావడం అయితే ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. అలాగే సూర్యకిరణాలు ఉన్నంతసేపు నెగిటివిటీ రాకుండా సూర్యుడు కాపాడుతూ ఉంటాడు. చంద్రుడు వచ్చిన తర్వాత ఏంటంటే ఆ చీకటిలో దుష్టశక్తులు అనేటివి ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. ఆ దుష్టశక్తులను మన ఇంట్లోకి రాకుండా మనం కాపాడుకోవాలి, మన ఇంటిని మనం రక్షించుకోవాలి అంటే మన ఇల్లు అనేది నీట్గా ఉండాలి. మనం చాలా ధైర్యంగా ఉండాలి. ఎవరైతే ధైర్యంగా ఉంటూ తమ జీవితంలో ముందుకు వెళ్ళాలని ఆలోచిస్తారో వాళ్ళ పైన నెగిటివిటీ వచ్చినా కూడా తానంతట తానే వెళ్ళిపోతుందన్నమాట. లక్ష్మి మన ఇంటికి రావాలి అంటే నెగిటివిటీ అనేది ఉండకూడదు. ఎంత పాజిటివ్గా ఉంటే అంత లక్ష్మి ఇంటికి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో నెగిటివిటీ లేకుండా ఇంటిని ఎప్పుడూ ప్రశాంతంగా ఉంచుకోనికి, ఎప్పుడూ క్లీనింగ్ చేసుకోనికి ప్రయత్నించండి. నేను ప్రతి అమావాస్యకైతే ఇల్లు డీప్ క్లీనింగ్ చేసిన తర్వాత అమావాస్య రోజు అమ్మవారికి అయితే పూజ చేస్తూ ఉంటాను. చాలామందికి తెలిసిన విషయమే ఇది.
నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకు, తెలియని వాళ్ళకు, కొత్తగా వచ్చిన వాళ్ళకు నేను చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు ప్రతి అమావాస్యకు ముందు ఒక 3 డేస్ ముందు, 4 డేస్ ముందు ఇల్లు మొత్తం క్లీనింగ్ చేయడం స్టార్ట్ చేయండి. అలాగే మన ఇంటిలో ఉన్న కట్టుకొని బట్టలు, పాత వస్తువులు ఏవైనా సరే మొత్తం తీసేసి కొత్తదనం అనేది ఇంటిలో క్రియేట్ చేయండి. అలా చేయడం వల్ల ఏంటి అంటే పాజిటివిటీ అనేది క్రియేట్ అవుతుంది. మీరు హ్యాపీగా ఉండగలుగుతారు, మీ ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉండగలుగుతుంది, ఆరోగ్యం కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నెగిటివిటీ అనేది ఖచ్చితంగా వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ నెగిటివిటీని మనం తట్టుకొని తరిమి కొట్టే శక్తి కూడా మనలోనే ఉంటుంది. దైవానుగ్రహం మనకు ఉంది అంటే ఏ నెగిటివిటీ కూడా ఇంటికి రాదు, మన దరికి కూడా చేరదనమాట. కొంతమంది మానసికంగా వీక్గా ఉంటారు. అలాంటి వాళ్ళ దగ్గరికి దుష్ట శక్తులు కానీ ఏవైనా సరే రానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. వాటిని తరిమి కొట్టే శక్తిని మనకు మనం క్రియేట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా లేడీస్కి నేను ఈ విషయం అయితే చెప్తున్నాను. మీరు ఇంట్లో ఉంటారు కాబట్టి బద్ధకంగా ఉండకుండా ఏదో ఒక పని చేస్తూ ఇల్లు నీట్గా పెట్టుకోనికి ప్రయత్నించండి. మిమ్మల్ని మీరు అందంగా ఉంచుకోనికి ప్రయత్నం చేయండి. ఎప్పుడూ హ్యాపీగా ఉండనికి ప్రయత్నం చేయండి. అలా చేయడం వల్ల ఏంటి అంటే ఖచ్చితంగా మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండగలుగుతారు. మగవాళ్ళు ఏంటి అంటే ఉదయం వెళ్ళి సాయంత్రం వస్తారు, వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు. అలసిపోయి ఇంటికి వచ్చినప్పుడు భార్య ఒక అద్భుతమైన శక్తిలాగా ఇంటిని కాపాడుకునే క్రియేటివిటీ మనలో ఉంటుంది. ఇంటిలోకి వచ్చినప్పుడు వాళ్ళు కూడా చాలా ప్రశాంతంగా ఉండగలుగుతారనమాట. కొన్ని నెగిటివిటీని మనం తరిమి కొట్టాలి అంటే కూడా కొన్ని వచ్చినప్పుడు తట్టుకునే శక్తి కూడా మనలో ఉండాలి. ఇక్కడ నేను ఏం చూయిస్తున్నాను అంటే మనం బెడ్ పైన మంచం వేసినప్పుడు ఊరికే సైడ్ల నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది, అక్కడిక్కడ చెదిరిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా అంచులకు ముడి వేసి పరుపు కిందికి తోసాము అంటే ఇలా నీట్గా ఉంటుందన్నమాట బెడ్రూము. బెడ్రూమ్ ఎంత నీట్గా ఉంటే అంత ప్రశాంతమైన నిద్ర అనేది మనం పోవచ్చు అనమాట. అందుకే నేను ఈ వీడియోను చూపించడం అయితే జరిగింది. తప్పుగా ఎవరు తీసుకోకండి. మనం ఏదైతే ఆలోచిస్తామో అదే మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ కాబట్టి ప్రతి ఒక్కటి పాజిటివ్గా ఆలోచించనీకి ప్రయత్నించండి, పాజిటివ్గా థింకింగ్ చేయనీకి ప్రయత్నించండి. ఇక్కడ నాకేమనిపించిందంటే ఈ బెడ్రూమ్లో ఇలా చెట్లు చెట్లు ఉన్న బెడ్షీట్ వేసాను కదా, ఇక్కడ బెడ్రూమ్లో కూడా ఇది వేస్తే బాగుండు అనిపించి ఇది వేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను. Bye bye.